Hello guys, welcome back to my channel. After long time నేను కూడా యూట్యూబ్లో యాక్టివ్గా ఉంటున్నా అన్నట్టు, లైక్ ఆల్మోస్ట్ 4 years తర్వాత. లైక్ సో గాయ్స్, మన ఛానల్లో ఏంటిదంటే like A to Z complete forex trading ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా సక్సెస్ఫుల్ కావాలి అనే రోడ్ మ్యాప్ ప్రతి ఒక్కటి నేను మన ఛానల్లో పబ్లిష్ చేస్తాను అన్నట్టు. డైలీ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఇప్పటి నుంచి. సో గాయ్స్, మీరు ఒక ప్రాఫిటబుల్ ఫారెక్స్ ట్రేడర్ అవ్వాలి అని అనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ మనం కొత్త కొత్త కంటెంట్స్తో మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్స్తోనే నేను వీడియోస్ చేస్తాను. ల్యాగ్ చేయను అన్నట్టు వీడియోస్. మెయిన్గా టాపిక్ వైజ్ ఏదైతే ఉంటుందో స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేస్తా. సో గైస్, ఎవరెవరైతే కొత్తగా వచ్చిండ్రో యూట్యూబ్ ఛానల్కి వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైతే పాత ముందటి నుంచి యాక్టివ్గా ఉన్నారో నా యూట్యూబ్ ఛానల్ పైన, సో వాళ్ళు డైలీ నా యూట్యూబ్ ఛానల్ వీడియోస్లో యాక్టివ్గా ఉండండి, చూడండి. సో మీకు కూడా ఫారెక్స్ ట్రేడింగ్ అంటే ఏంటిది, ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మీకు కంప్లీట్ డీటెయిల్ ఇస్తాను అన్నట్టు. సో నేను చేసే పెయిడ్ మెంటర్షిప్ కోర్సెస్ ఏవైతే ఉంటాయో అవి కూడా నేను ఫ్రీగా దీంట్లో పబ్లిష్ చేస్తున్నాను అన్నట్టు ఇప్పుడు. సో ఇప్పుడు మెంటర్షిప్స్ అవన్నీ నేను పర్సనల్గా ఆపేసి ఇప్పుడు ఓన్లీ యూట్యూబ్ గ్రోత్ పైన నేను ఫోకస్ చేస్తున్నాను. సో లాట్ ఆఫ్ పీపుల్ ఏంటంటే ఫారెక్స్ ట్రేడింగ్లో స్టిల్ స్ట్రగుల్ అవుతున్నాడు, ఎలా ప్రాఫిటబుల్ కావాలి అని. సో లాట్ ఆఫ్ ట్రేడర్స్ ఉన్నారు, యూట్యూబర్స్ కూడా ఉన్నారు, but not everyone are profitable అని నేను చెప్పొచ్చు. ఎందుకు అంటే ఓన్లీ సోషల్ మీడియా పైన ఫోకస్ చేసి వాళ్ళు ఒక secondary income, first income secondary income కోసం చూస్తున్నారు. బట్ నేను అలా కాదు, ఆల్రెడీ ప్రాఫిటబుల్ అయ్యి ఉంటే నేను ఉన్నది ఫ్యాక్ట్ మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను అన్నట్టు. ఏది ఉన్నా డైరెక్ట్ మాత్రమే నేను మీతో మాట్లాడతా, ఏది కూడా వీడియో ల్యాగ్ చేయను. సో గైస్, కంప్లీట్గా వీడియోస్ ఎవ్రీ వీడియోస్ చూడండి, మీరు ఖచ్చితంగా 101% ప్రాఫిటబుల్ ట్రేడర్స్ అవుతారు. So guys, don't miss my videos, okay? So guys, direct ఇప్పుడు కంటెంట్కి వెళ్దాం. Like what is forex? Forex అంటే ఏంటి? A forex market is usually known as forex or FX in the large financial market in the world. ఫారెక్స్కి మనము ఫారెక్స్ అని అనొచ్చు, కరెన్సీ ట్రేడింగ్ అనొచ్చు, ఎఫ్ఎక్స్ అని కూడా అనొచ్చు. బట్ చాలా ఫేమస్గా మనం ఏమంటామంటే, లైక్ పాపులర్గా ఏమొచ్చిందంటే ఫారెక్స్ అని పిలుస్తాం అన్నట్టు. Okay, so number of names ఉన్నాయి, బట్ పాపులర్ నేమ్ వచ్చేసి ఫారెక్స్. సో ఫారెక్స్ మార్కెట్ అనేది decentralised market. First decentralised and centralised ఏంటో మీరు తెలుసుకోవాలి. డీసెంట్రలైజ్డ్ అంటే ఏంటిదంటే ఈ మార్కెట్లో ఎటువంటి మ్యానిపులేషన్స్ అనేటివి జరగవు. కంప్లీట్గా ఈ మార్కెట్ సప్లై అండ్ డిమాండ్ పైననే పనిచేస్తుంది అన్నట్టు. ఎక్కడైతే వాల్యూమ్ ఉంటుందో అటు సైడే మార్కెట్ వెళ్తుంది, దీని లోపల మ్యానిపులేషన్స్ జరిగే ఛాన్సెస్ లేవు. బట్ అదే సెంట్రలైజ్డ్ మార్కెట్లో మనం చూసుకుంటే సెంట్రలైజ్డ్ మార్కెట్ అనేది ఖచ్చితంగా దాని లోపల మ్యానిపులేషన్స్ అయితే ఒక కంపెనీ స్టాక్ పంప్ చేయాలన్నా డంప్ చేయాలన్నా అది కంపెనీ చేతిలో ఉంటుంది. కాబట్టి స్టాక్ మార్కెట్లో మ్యానిపులేషన్స్ అనేవి చాలా ఎక్కువ అవుతాయి. ఈవెన్ ఫేక్ న్యూసెస్కి కూడా మార్కెట్ చాలా మార్కెట్ పంప్ అండ్ డంప్ చేస్తుంది అన్నట్టు ఈవెన్ స్టాక్ మార్కెట్లో. బట్ ఫారెక్స్ మార్కెట్ అట్లా కాదు. Like forex and crypto market వచ్చేసి కంప్లీట్లీ డీసెంట్రలైజ్డ్ కాబట్టి నా పర్సనల్ ఒపీనియన్ ఏంటిదంటే ఫారెక్స్ మార్కెట్ చాలా సేఫ్. అండ్ మనం చేసే ప్రతి ఒక్క టెక్నికల్ అనాలిసిస్ కూడా డీసెంట్రలైజ్డ్ మార్కెట్ ప్రాపర్గా రెస్పెక్ట్ ఇస్తుంది. ఎందుకంటే ఈ ప్లేస్లో మనకి మ్యానిపులేషన్స్ అనేవి స్టాక్ మార్కెట్లో జరగవు. సో మీరు చూసుకుంటే స్టాక్ మార్కెట్ నుంచి కూడా చాలామంది లైక్ ట్రేడర్స్ ఎగ్జిట్ అయిపోతున్నారు. ఎందుకు అంటే ఇది ఒక సెంట్రలైజ్డ్ మార్కెట్ కాబట్టి దీని లోపల మ్యానిపులేషన్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఈవెన్ ప్రాఫిటబుల్ ట్రేడర్స్ కూడా ఈ మధ్యలో లాస్ అవుతున్నారు. సో చాలామంది ట్రేడర్స్ కూడా లైక్ స్టాక్స్ నుంచి ఫారెక్స్కి షిఫ్ట్ అవుతున్నాడు అన్నట్టు. సో ఏదన్నా ఒక మార్కెట్ మీరు మాస్టర్ కానీ, అట్లా చెప్పను ఫస్ట్ స్టాక్ మార్కెట్ ప్రాఫిటబుల్ కాదు ఫారెక్సే ప్రాఫిటబుల్ అని, బట్ ఏదైనా ఒక మార్కెట్లోనే మీరు మాస్టర్ కావాలి. పర్సనల్ చాయిస్ అయితే నాకు ఫారెక్స్ అంటే చాలా ఇష్టం. Next point, due to wide range of market participant including central banks. Okay, so ఏంటంటే మనకి ఫారెక్స్ మార్కెట్లో పంప్ అండ్ డంప్స్ అనేటివి లైక్ మార్కెట్ అనేది చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి అన్నట్టు. మార్కెట్లో ప్రైజెస్ అనేటివి పెరగడం తగ్గడం అనేది చాలా తొందరగా అవుతాయి. ఎందుకు అంటే ఫారెక్స్ మార్కెట్ అనేది చాలా పెద్ద మార్కెట్ కాబట్టి దీని లోపల పెద్ద పెద్ద financial institutions, corporates, banks, hedge funds ఇట్లాంటివి వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి దీని లోపల వాల్యూమ్ లైక్ లిక్విడిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ప్రైజెస్ అనేటివి చాలా ప్రైజెస్ పెరగడం తగ్గడం అనేది చాలా తొందరగా అవుతాయి దీంట్లో ఫారెక్స్లో. And next, only tiny percentage of transactions happen in the real economy. అంటే లైక్ ఏంటంటే ఫారెక్స్ మార్కెట్లో ఫారెక్స్ ట్రేడింగ్లో లైక్ కరెన్సీ ఎక్స్చేంజెస్ అనేది చాలా తక్కువ. Only tourism and international trades like export imports నుంచి అవుతాయి అన్నట్టు. లైక్ ఓకే, సో ఇట్లా అవుతాయి అన్నట్టు. బట్ చాలా వరకు ట్రాన్సాక్షన్స్ అయ్యేది ఓన్లీ బ్యాంక్స్ త్రూ ఎక్కువ అనేది అవుతాయి అన్నట్టు. లైక్ సెంట్రల్ బ్యాంక్స్ ఉంటాయి కదా, సెంట్రల్ బ్యాంక్స్ అనేవి లైక్ కరెన్సీ ఎక్స్చేంజెస్ అనేది చాలా చేస్తుంది. So lot of the volume వచ్చేసి మనకి సెంట్రల్ బ్యాంక్స్లోనే ఎక్కువ ఉంటుంది. Instead most of the currency transactions occurs globally forex market. Okay, so ఒక యూరో యూఎస్డి అనే పేరు అది బై అవుతున్నా సేల్ అవుతున్నా ఒక రీజన్ ఉంటేనే అది బయింగ్ ఆర్ సెల్లింగ్ అవుతుంది అన్నట్టు. మేబీ అది ఎక్కడికి ఎకనామికల్ ఇంపాక్ట్ కావచ్చు, లేకపోతే సంథింగ్ లైక్ వాల్యూమ్ అయినా ఏదైనా ఉండొచ్చు. దానివల్ల ప్రైజెస్ అనేటివి పెరగడం తగ్గడం అనేది అవుతూ ఉంటాయి. బట్ వితౌట్ రీజన్ లేకుండా ప్రైస్ అనేది పంప్ are dump అయితే అస్సలే కాదు. అక్కడ ఏదైనా ఒక రీజన్ ఉంటేనే ప్రైస్ అనేది పెరుగుతుంది లేదా డ్రాప్ అవుతుంది. ఓకే, సో ఇది నోట్ చేసుకొని చాలా ఇంపార్టెంట్ ఇది. And next, currency traders also known as speculators. Okay, currency ట్రేడర్స్కి కూడా చాలా నేమ్స్ ఉంటాయి. ఫారెక్స్ ట్రేడర్ అని చెప్పేసి, కరెన్సీ ట్రేడర్ అని చెప్పేసి, లైక్ కరెన్సీ స్పెక్యులేటర్స్ అని చెప్పేసి ఇట్లా చాలా నేమ్స్ ఉంటాయి. మీరు గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేస్తే కూడా మీకు తెలుస్తాయి. బట్ పాపులర్గా వచ్చేసి మనము ఫారెక్స్ ట్రేడర్ అని పిలుచుకుంటాం అన్నట్టు మనం. Okay, నెక్స్ట్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక లైక్ ఎగ్జాంపుల్గా మనము యూరో యూఎస్డి బై చేసినాము అంటే ఏదో ఒక టాప్ ప్లేస్ ఒక పీక్ వెళ్ళిన తర్వాతనే మనం సేల్ చేస్తాం, అప్పుడే మనం ప్రాఫిట్ అనేది క్లోజ్ చేసుకుంటాం అన్నట్టు. సేమ్ లైక్ that మనం మార్కెట్ డ్రాప్ అవుతున్నప్పుడు కొనుక్కొని లైక్ సేల్ చేసుకొని పెట్టుకుంటాం, మళ్ళీ ఒక ప్రైస్కి వచ్చిన తర్వాత బై చేస్తాం అన్నట్టు. యాక్చువల్లీ ఏంటంటే ఇది కరెన్సీ కన్వర్జేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్. అప్కమింగ్ టాపిక్స్లో నేను ఇంకా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నట్టు. కరెన్సీ ఎక్స్చేంజ్ అవుతుంది కాబట్టి ఒక కరెన్సీ నుంచి ఇంకొక కరెన్సీ బయింగ్ అండ్ సెల్లింగ్ చేస్తాం అన్నట్టు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఒకవేళ మీరు స్టాక్ మార్కెట్కి అండ్ ఫారెక్స్ ట్రేడింగ్కి మీరు ఒకవేళ మార్కెట్కి ఈ రెండు మార్కెట్కి మీరు కంపేర్ చేస్తే ఓన్లీ స్టాక్ మార్కెట్ వచ్చేసి లైక్ యూఎస్ స్టాక్ మార్కెట్ వచ్చేసి డైలీ దాని వాల్యూమ్ వచ్చేసి $20 బిలియన్ అయితే ఫారెక్స్ మార్కెట్ది డైలీ వాల్యూమ్ వచ్చేసి $7.5 ట్రిలియన్ ఉంటుంది. అది అప్పుడు, బట్ ఇప్పుడు మేబీ ఎక్కువ కూడా ఉండొచ్చు. ఓకే, బట్ స్టాక్ మార్కెట్ కంటే చాలా పెద్దది అన్నట్టు ఫారెక్స్ ట్రేడింగ్. అది బిలియన్స్లో ట్రాన్సాక్షన్స్ అయితే ఇది ట్రిలియన్స్లో ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి. So you can compare how big it is. Next ఇప్పుడు చూడండి, లైక్ ఎగ్జాంపుల్గా ఈ డైనోసార్ వచ్చేసి ఫారెక్స్ మార్కెట్ అండ్ ఈ క్యాట్ వచ్చేసి స్టాక్ మార్కెట్. ఓకే, చూసుకోవచ్చు మనకి ఎంత పెద్ద ఉంది స్టాక్ మార్కెట్ ఫారెక్స్ మార్కెట్ అనేది. జస్ట్ ఒక రిఫరెన్స్ కోసం ఈ ఇమేజ్ అనేది నేను పోజ్ చేశాను అన్నట్టు. సో మీరు కంపేర్ చేస్తే ఇట్లా ఉంటుంది అన్నట్టు మార్కెట్. లైక్ ఎగ్జాక్ట్గా మీరు చెప్పాలంటే ఫారెక్స్ మార్కెట్ స్టాక్ మార్కెట్ కంటే 200 టైమ్స్ బిగ్గర్ అన్నమాట. And next forex market is open 24 hours a day and 5 days a week, only closes during the weekend. So మనకి ఫారెక్స్ మార్కెట్ వచ్చేసి Monday to Friday 24x5 మనకి ఓపెన్ ఉంటుంది. ఓకేనా, forex market. And only Saturday and Sunday మాత్రమే మనకి మార్కెట్ అనేది క్లోజ్ ఉంటుంది. And some public holidays like international public holidays ఉంటాయి కదా, లైక్ క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ కానీ గుడ్ ఫ్రైడే కానీ, సో ఇట్లాంటి టైమ్స్లో కూడా బ్యాంక్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి మార్కెట్ క్లోజ్ ఉంటుంది అన్నట్టు. Okay, so mostly Saturday and Sunday weekends మనకి హాలిడేస్ ఉంటాయి, same like stock market. And మనకి నేషనల్ హాలిడేస్ ఎట్లా ఉంటాయో అట్లా ఇంటర్నేషనల్ హాలిడేస్కి మాత్రమే ఫారెక్స్ మార్కెట్ క్లోజ్ ఉంటుంది. మిగతా టైంలో ప్రతిరోజు నడుస్తుంది అన్నట్టు స్టాక్ మార్కెట్. ఓకే, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి స్టాక్ మార్కెట్లో మనం ఒక పొజిషన్ ఇంట్రాడేలో బై చేసినాము అంటే మార్నింగ్ 9:15 నుంచి 3:15 వరకే మనం ట్రేడ్స్ ఓపెన్ చేసుకోవచ్చు. అట్లీస్ట్ ఎగ్జాక్ట్గా 3:15 కాగానే మీరు క్లోజ్ చేసినా చేయకున్నా మీ ట్రేడ్స్ అనేవి ఆటోమేటిక్గా స్క్వేర్ ఆఫ్ అయిపోతాయి. బట్ మనకి ఫారెక్స్ మార్కెట్లో అలా ఉండదు. మీరు ఒక్కరోజు హోల్డ్ చేసుకోవచ్చు, 2 డేస్ హోల్డ్ చేసుకోవచ్చు, 10 డేస్ హోల్డ్ చేసుకోవచ్చు, 1 ఇయర్ కూడా హోల్డ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ మనం ఓవర్ నైట్ హోల్డ్ చేసినందుకు సమ్ ఛార్జెస్ ఇవ్వాలన్నట్టు, దానికి స్వాప్ ఛార్జెస్ అని అంటాం. కొన్ని బ్రోకర్స్ ఏంటంటే స్వాప్ ఛార్జెస్ తీసుకుంటే, కొన్ని బ్రోకర్స్ స్వాప్ ఛార్జెస్ తీసుకోవు. ఓకే, ఈ స్వాప్ చార్జెస్ గురించి మనం మళ్ళీ ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫారెక్స్ మార్కెట్ వచ్చేసి మనకి సిడ్నీ సెక్షన్ నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ ఎండింగ్ వచ్చేసి న్యూయార్క్ సెక్షన్కి ఎండ్ అయిపోతుంది. సేమ్ ఇలాగే 24x5 మనకి రిపీట్ అవుతూ ఉంటుంది. మనకి ఏంది 4 సెక్షన్స్ ఉంటాయి, Sydney section, Tokyo section, London section and New York section. ఈ 4 సెక్షన్ గురించి ఇన్ డీటెయిల్గా మళ్ళీ నెక్స్ట్ కాన్సెప్ట్లో ఇంకా డిస్కస్ చేద్దాం. సో చాలా యూస్ఫుల్ కంటెంట్స్ మీకు ఇస్తాను అన్నట్టు. ఓకే, అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు కంపేర్ చేయొచ్చు మన ఫారెక్స్ మార్కెట్ ఎంత పెద్దదో. ఇక్కడ forex market $7.5 trillion transaction ఉంటే ఇక్కడ only $22.4 billion New York stock exchange ఉంది. టోక్యో స్టాక్ ఎక్స్చేంజ్ వచ్చేసి $18.9 బిలియన్ ఉంది. ఓకేనా. అండ్ లండన్ సెక్షన్ వచ్చేసి $7.2 బిలియన్ ఉంది. సో మన ఇండియన్ స్టాక్ మార్కెట్ ఇంకా తక్కువ ఉంటుంది దీనికంటే. సో చూసుకోవచ్చు how powerful like forex market వచ్చేసి. So guys, thank you so much. ఇవాళకి ఇంతే. సో డైలీ ఇలాగే వీడియోస్ మీకు చెప్తా ఉంటాను అన్నట్టు. చాలా సింపుల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫారెక్స్ ట్రేడింగ్ అంటే ఏంటిదో. సో గైస్, ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళందరికీ యూట్యూబ్ వీడియో ఇది షేర్ చేయండి and don't forget to subscribe. మీకు నా కమ్యూనిటీలో జాయిన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మీకు టెలిగ్రామ్ లింక్ ఉంటుంది అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉంటుంది, మీరు అక్కడ ఫాలో చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో మీకు లైఫ్లో ఎటువంటి ఫారెక్స్ రిలేటెడ్ డౌట్స్ ఉన్నా సరే మీరు నాకు పింగ్ చేస్తే నేను మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను, సొల్యూషన్ ఇస్తాను. సో గైస్, నేను మీకు హెల్ప్ చేయడానికి నేను యూట్యూబ్ ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేసిన. So take a advantage from me. Okay, so నా నుంచి అడ్వాంటేజ్ తీసుకోండి. అండ్ మీకు ఒక మంచి ఫారెక్స్ బ్రోకర్ కావాలి అన్నా అది కూడా మీకు డిస్క్రిప్షన్లో వచ్చాను, దాంట్లో స్వాప్ చార్జెస్ అవి ఏం పడవు అన్నట్టు. సో దాని గురించి మళ్ళీ ఇన్ డీటెయిల్గా నేను మీకు రివ్యూ చేస్తాను. పాత రివ్యూ కూడా ఉంది బ్రోకర్ గురించి, చూడాలనుకుంటే మీరు చూడొచ్చు ఓపెన్ చేసి. So guys, thank you so much. Don't forget to like, share and subscribe my video. So ఇలాగే మీరు సపోర్ట్ చేయండి. ఎవ్రీడే నేను కొత్త కొత్త కంటెంట్తో మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. అండ్ ప్రతి కంటెంట్ చాలా సింప్లిఫై చేసి చాలా ఈజీగా అర్థమయ్యేలా నేను మీకు చెప్తాను అన్నట్టు. డైరెక్ట్ స్ట్రైట్ టు స్ట్రైట్ ఏదైతే కంటెంట్ ఉంటుందో అదే మాట్లాడతా, లాగ్ అయితే అస్సలు చేయను వీడియోలో. సో చాలామంది ట్రేడర్స్ ఉంటారు, బట్ అందరికీ ఫాలో అవ్వకండి, ఏదైనా ఒక యూట్యూబర్కి ఫాలో అవ్వండి. సో నేను మీకు జెన్యూన్ అనిపిస్తే నాకు ఫాలో అవ్వండి, వేరే వాళ్ళు జెన్యూన్ అనిపిస్తే వాళ్ళకి ఫాలో అవ్వండి. బట్ నేనైతే మీకు కంప్లీట్గా హెల్ప్ చేయడానికి నేను మళ్ళీ యూట్యూబ్లో వచ్చాను. జస్ట్ నాకు మీ సపోర్ట్ ఇస్తే చాలు guys. Thank you so much. మీకు ఎట్లాంటి క్వైరీస్ లైఫ్లో ఉన్నా సరే ఫారెక్స్ ట్రేడింగ్ రిలేటెడ్ నాకు టెలిగ్రామ్లో లేదా ఇన్స్టాగ్రామ్లో నాకు పింగ్ చేయండి. Thank you so much guys.